అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానం హబక్కూకు 2:3. ఆ దర్శన విషయమున నిర్ణయ కాలమును జరుగును, అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము, అది తప్పక జరుగును. ఫ్రెండ్స్, ఒక భక్తుడు రాశాడు, ఎదురు తినలేని బుక్లో ఒక భక్తుడు రాస్తున్నాడు. తన దర్శనంలో చూస్తున్నాడంట ఆశీర్వాదాలు పరలోకంలో వెళ్తూ ఉన్నప్పుడు తనకి ఆశీర్వాదాలైన ఒక ఆఫీస్ కనిపించిందంట. ఏమిటి ఆశీర్వాదాలైన ఆఫీస్ అని చెప్పి ఇది దాని దగ్గరికి వెళ్ళి ఎదురు చూస్తున్నప్పుడు అక్కడ కొన్ని వచనాలు రాసి ఉంటున్నాయి. ఏమనంటే, మీరు వెళ్తున్నప్పుడు చేసే పని, మన క్రియ, మన భూమి మీద ఏదైతే జరుగుతుందో ఆ క్రియను బట్టి అక్కడ మనకు పని ఆశీర్వాదం. అంటే అక్కడ మనం భూమిపై ఎంత విశ్వాసం అయితే మనం ఉంచగలుగుతున్నామో ఆ విశ్వాసాన్ని బట్టి అక్కడ ఆఫీస్ తాళాలు తెరవబడుతున్నాయంట. ఈ దూతలు అవి తెరుస్తూ ఇస్తూ ఉంటాయంట. ఆయన ఆశ్చర్యపోతాడు, ఏంటి దర్శనంలో ఈయన చూస్తున్నది ఏంటిది, పరలోకంలో ఈ తాళపు చెవి ఏంటి, ఆలస్యంగా వచ్చి ఏమిటి ఆశీర్వాదం చూస్తున్నప్పుడు అంటే అక్కడ మూడు రకాలుగా డివైడ్ అయ్యి ఉన్నాయంట. ఎలా అంటే ఇచ్చి మన విశ్వాసాన్ని బట్టి ఆఫీసులో అక్కడ ఓపెన్ చేస్తూ దూతలు ఆ ఆశీర్వాదం బయటకు పంపిస్తూ ఉంటాయి. ఈ ఆలస్యం అనే దానికి మీకు బాగా అర్థం కావాలంటే మన పెన్షన్ దారుకు బాగా అర్థమవుతుంది. వృద్ధాప్యంలో పెన్షన్ దారుడు ఎప్పుడైతే ఆ 1వ తారీఖు వస్తుందో తనకు పెన్షన్ వస్తుందన్న వారికి మాత్రం బాగా అర్థమవుతుంది. మన విశ్వాసాన్ని ఎంత బలంగా ఉంచగలిగితే అంతగా ఆశీర్వాదాలు పైన అవి ఓపెన్ చేస్తూ ఉంటాయి. దూతలు వాటిని టైంకి పని కిందకి పంపిస్తూ ఉంటాయి అన్నమాట ఆశీర్వాదం. మన విశ్వాసం అనుదినం కూడా మంచిగా బలపడుతూ ప్రార్థన అనే విషయం ఎప్పుడూ కూడా వెనకాడకుండా నిత్యం వస్తుంది, మనం సాధించగలము అని మన ముందు భక్తులు ఎంతోమంది నిరూపించినట్టు విధంగా మన ప్రార్థన ముందుకు కొనసాగితే కనుక ఖచ్చితంగా పరలోకంలో మనకు దాచిపెట్టిన ధననిధి తెరవబడుతుంది. ఈ యొక్క విషయం అందరూ కూడా గమనించగలరు.